Vega news special focus స్వాగతం. నేను మీ జీవిడి ప్రసాద్. అసలే శీతాకాలం, సూక్ష్మజీవులు వృద్ధి చెందే కాలం, ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఆపై ఊరంతా పేరుకుపోయిన చెత్త, పొంగి పొరలుతున్న మురికి కాలువలు. ఇంకేముంది, ప్రజలు రోగాలతో, నాయకులు అధికారులు భోగాలతో ఎవరికి వారే ముక్కు మూసుకుని చెత్త కుండీలు దాటుకుంటూ కాలం గడిపేస్తున్నారు. ఇది ఇలాగే కొనసాగితే నియోజకవర్గంలో రోగుల సంఖ్య పెరిగిపోవడం ఖాయం. ఊరంతా చెత్తగా మార్చేసిన పిఠాపురం మున్సిపాలిటీపై Vega news special focus.
Swachh Andhra Pradesh, clean Andhra Pradesh అంటూ విభిన్న కార్యక్రమాలు చేస్తూ గొప్పలు చెప్పుకుంటూ ఎన్నో అవార్డులు, రివార్డులు పొందుతున్న కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపాలిటీలో పరిస్థితి ఇది. ఒకవైపు పారిశుధ్య కార్మికుల సమ్మెతో డ్రైనేజీలు, చెత్త కుండీలు నిండిపోయాయి. ఊరంతా విపరీతమైన చెత్త పేరుకుపోయింది. మామూలుగానే మొద్దు నిద్రపోయే మున్సిపల్ అధికారులు, ప్రజల ఆరోగ్య సమస్యలను పట్టించుకోని నాయకులు ఎవరూ దీనిపై దృష్టి పెట్టకుండా స్వచ్ఛ పిఠాపురాన్ని కాస్త చెత్త పిఠాపురంగా తయారు చేస్తూ ఉన్నారు. మారుమూల వీధుల నుండి ప్రధాన రహదారుల వరకు చెత్త పేరుకుపోయి ఊరంతా దుర్గంధ బహిష్టంగా మారి ముక్కు మూసుకుని ఎవరికి వారే ఇదేం కర్మరా బాబు అనుకుంటూ ఆ చెత్త కుండీలు దాటేస్తున్నారే కానీ ఒక్క అధికారి కూడా ఇంత బ్లీచింగ్ జల్లుదాం, రోగాల వ్యాప్తిని ఆపుదాం, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకుందాం అనే ఆలోచనే లేని అధికారులు, నాయకులు కరువయ్యారు ఈ పిఠాపురంలో. దీంతో క్లీన్ పిఠాపురం కాస్త కంపు పిఠాపురంగా మారిపోయింది. ఇది ఇలాగే కొనసాగితే మరింత మంది ప్రజలు రోగాల బారిన పడడం ఖాయం. ఇకనైనా అధికారులు మొద్దు నిద్రను వీడి వీలైతే మున్సిపల్ పారిశుధ్య కార్మికులతో చర్చించి వారి సమస్యలు పరిష్కరించి, లేదా వారితో ఏదో ఒక సమయాలోచన చేసుకుని, అది లేకపోతే ప్రత్యామ్నాయ పద్ధతులను అవలంబించి చెత్తతో పేరుకుపోతూ డంపింగ్ యార్డ్లా మారుతున్న పిఠాపురాన్ని చెత్త నుండి విముక్తి కల్పించాలి అని పుర ప్రజలు వేడుకుంటూ ఉన్నారు. చూడాలి, ఇప్పటికైనా మొద్దు నిద్ర వీడి అధికారులు చర్యలు చేపడతారా, లేదా మరింత చెత్తగా ఈ పిఠాపురాన్ని తయారు చేసి చెత్త పిఠాపురం అవార్డు అందుకుంటారో.
చూశారుగా, ఇకనైనా అధికారులు స్పందించి ప్రజల ఆరోగ్యంపై దృష్టి పెడతారని ఆశిద్దాం. మరో ముఖ్యమైన అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.